హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ మేము ఒక ఏదో ఇల్లు కడుతున్నామని చెప్పాం కదండి, అక్కడ కొబ్బరి చెట్లు వేయడం కోసం ఈయనైతే కనుక ఒక 4 కొబ్బరికాయలను అయితే ఇలా మొలకెత్తిస్తున్నారనమాట. ఒక 3 కొబ్బరికాయలు తీసుకుని ఇలా గొయ్యి తీసి ఆ గోతులో కొబ్బరికాయలను అయితే పెట్టి మళ్ళీ పైన మట్టి పెట్టి కప్పెడతారంట. కప్పెట్టి పైన నీళ్ళు చల్లితే అలా మొలక వస్తాయి అంటున్నారనమాట. అలానే మా ఆయన మా ఇంటి దగ్గర 4 చెట్లు ఉన్నాయి కదండి, అవి మా హస్బెండే వేశారంట పెళ్ళి కాకముందు. ఇంకా ఈయనైతే ఇలా చేస్తూ ఉండగా నేను మా బాబుకి సైడ్లో అన్నం తినిపిస్తూ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా మట్టి తీసి కప్పెట్టేసి కొబ్బరికాయలు పెడదామని చెప్పి తోడుతున్నారండి. మట్టితో తవ్వుతున్నారు. తవ్వి దాంట్లో అయితే కొబ్బరికాయలు పెడతారనమాట. ఇంకా మీరైతే కనుక సైడ్లో మాకు అదే మా ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. చుట్టూ పల్లెటూరి వాతావరణం చూసారా ఎంత బాగుందో. నిజంగా 2:30కే కూడా ఎండ తెలియకుండా చాలా నీడగా మంచిగా గాలితో స్వచ్ఛమైన గాలితో భలే ఉంటుందన్నమాట. బాగుంది చల్లగాలి. ఇంక ఇవాళ అయితే చాలా ఎండగా ఉందండి. బాబుకి బాగా లేట్ అయిపోయింది భోజనం పెట్టడం కూడా. వాడికైతే పక్కన అన్నం తినిపిస్తూ పక్కన ఆడుతూ అలా ఆడుతూ మా హస్బెండ్కి వీడియో తీస్తూ అలా టైం అయితే కరెక్ట్గా 3:30 అలా అయిపోయిందనమాట. ఇంకా సైడ్లో మా హస్బెండ్ అయితే గొయ్యి తీయడం అయితే అయ్యింది.
అలా దగ్గర దగ్గరగా పెట్టాలా?
ఇంకా అందులో అయితే కొబ్బరికాయలు పెడుతున్నారనమాట. నన్ను బకెట్ ఇమ్మంటున్నారు నీళ్ళు పోయడానికి. అదే నీళ్ళతో నింపి బకెట్ అందిస్తూ ఉండు, నేను నీళ్ళు వేస్తానన్నారనమాట. ఇంకా ఆయన అలా సెట్ చేసిన తర్వాత నేనైతే నీళ్ళు అందించాను. ఆయన అయితే పైన మళ్ళీ మట్టి వేసేసి నీళ్లు చల్లడం మొదలుపెట్టారనమాట. ఇంకా సైడ్లో ఏంటంటే ఒక సైడ్ వర్షం వచ్చేలా ఉంది, ఇంకొక సైడ్ బాగా ఎండ కూడా కాస్తుందనమాట. నేనైతే అనుకున్నాను చాలా గట్టిగా వర్షం పడుతుందేమో అని, కానీ ఏమి లేదు, గాలిలోనే తేలిపోయింది. చాలా పెద్ద గాలి అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ చూసారా మా అరటి చెట్టు, మామిడి చెట్టు. మామిడి చెట్టుకి చిగురు పోస్తుందండి. ఇంకా కాయలు కాయలేదు కానీ ఇది అదే అంటారు కదా, ఒక డైలాగ్ ఉంటుంది, లేటుగా వచ్చినా లేటెస్ట్గా ఉంటాము అని చెప్పి ఏదో ఒక డైలాగ్ ఉంటుంది కదా, అలా అన్నమాట. ఈ మామిడి చెట్టు చూడ్డానికి చిన్నగా పొట్టిగా భలే అందంగా ఉంటుంది. అలానే కాయలు కూడా లేటుగా కాస్తాయి, ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. పండు కాయలు అయితే భలే తీయగా ఉంటాయండి. మామూలుగా అదే పచ్చికాయ అంటే చాలా పుల్లగా భలే పొట్టు పొట్టుగా ఉంటాయన్నమాట కాయలు. మీకు చూపిస్తాను కాయలు కాయడం మొదలైన తర్వాత మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో పెడతాను. ఇంకా సైడ్లో మా హస్బెండ్ అయితే మళ్ళీ మట్టి తీసుకొచ్చి దానిపైన వేయడం అయితే మొదలుపెట్టారనమాట. నేను రానా వేయడానికి అన్నాను, నీతో పాటు బాబుని కూడా తీసుకొస్తావా ఎండలోకి వద్దు అన్నారనమాట. ఇంకా ఆయన అలా చేస్తూ ఉండగా సైడ్లో ఇక్కడ పందిరి కట్టారు చూసారా, అవి టమాటా మొక్కలు అనమాట. వాటికి వాటికే వచ్చినాయి అండి టమాటాలు. మామూలుగా ఇంట్లో వండుకునే టమాటాలు కుళ్ళిపోయినవి అలా ఆవులకి అవి వేసేస్తూ ఉంటాం కదా, మరి ఎప్పుడైనా సైడ్లో వేసారో ఏంటో తెలియదు కానీ సైడ్లో టమాటా మొక్కలు కూడా అయితే వస్తున్నాయి అనమాట. మా హస్బెండ్ దాన్ని జాగ్రత్తగా తీసి 4 కర్రలు అయితే నాటి పందిర్లా కట్టారు.
ఇలాంటి పనులన్నీ మా హస్బెండ్ చాలా బాగా చేస్తారండి. అంటే మా అత్తయ్య వాళ్ళు అశ్రద్ధగా వదిలేస్తారు, అదే పెరుగుతుందిలే అన్నట్టుగా. కానీ అవి పాదుల్లా వస్తుంది కదా, అది నిలబడాలని చెప్పేసి మా ఆయన ఏం చేశారంటే ఒక 4 కర్రలు తీసుకొచ్చి అలా పందిరిలాగైతే నాటారనమాట. ఇప్పుడు కరెక్ట్గా స్టడీగా నుంచుంది. అదే పక్కన బొప్పాయి చెట్టు ఉంది, దాని పక్కన వంకాయల చెట్టు అనమాట. వంకాయలు అయితే మొన్న కోసేసానండి కూరకి. పెద్ద పెద్ద కాయలు బాగా కాస్తాయి అనమాట ఈ వంకాయ చెట్లకి. ఇంకా ఎదురుగా చిక్కుడు పాదు ఆల్రెడీ మీకు వీడియోలో చూపించే ఉంటాను నేను, చిక్కుడు పాదు అది. ఇప్పుడు ఇంకో మూడో రౌండ్ అయితే మళ్ళీ నేను చిక్కుడుకాయలు అయితే కోసాను అనమాట.
చేసుకుంటున్నా.
కోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, వండలేదు, ఇంకా వండాలి. ఇంకా మా ఆయన అయితే పైన మట్టేయడం అయితే పూర్తయిపోయింది.
వీడు పడుకుంటాడు అనుకుంటున్నా ఇప్పుడు.
ఇంకొక కొబ్బరికాయ ఉన్నట్టుంది, అది కూడా వేసేస్తే పైన నీళ్ళు చల్లేస్తారు. ఇంకా నీళ్ళు చల్లేసిన తర్వాత అది మరి 2 వీక్స్కి అవుతుందో ఎప్పుడవుతుందో తెలియదు, అది ఇంకా అయితే ఓపెన్ చేసి చూడాలని అన్నారు, చూడాలి.
4 నిమిషాలు వచ్చేసింది నాన్న. 4
ఇదైతే నేను వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. తీయడం అయితే అయ్యింది కానీ అప్లోడ్ చేయడం అయితే కుదరలేదనమాట.
నిమిషాలు.
అది ఎప్పుడు మట్టి తీసి చూస్తారో తెలీదు. ఇంకా సైడ్లో చూసారా కాకమ్మ చల్లగాలి కోసం అలా అరుస్తూనే ఉంది. అది దానికి కొన్ని నీళ్ళు పెడితే గిన్నెలో భలే తాగిందండి. అదైతే నేను వీడియో తీయలేదు. ఇంకా మా బాబు కూడా సైడ్లో అన్నం తింటున్నాడు కదా, ఆ అన్నం తింటూ కాకుని చూస్తూ ఎలా అయితే ఒక 4 ముద్దలు నోట్లోకి పంపించాను అనమాట అడిగి. ఇంకా అక్కడ కోళ్ళు కప్పే బుట్ట ఉంది చూసారా, అదైతే మా అత్తయ్య వాళ్ళు మేకలు మొన్న చిన్నపిల్లలు మేకలు పుట్టినాయి కదా, చిన్న మేకలు, అవైతే కప్పెట్టారనమాట కుక్కలు ఎత్తుకెళ్ళిపోకుండా. ఇంకా మంచం మీద పరుపేసి రెడీగా అయితే పెట్టారు. ఒక 3:30 ఆ టైంకి అయితే మా అత్తమ్మ వస్తుంది పని నుంచి, కాసేపు అలా జారబడతారనమాట. ఇంకా మా ఆయన అయితే ఇక్కడ నుంచి మట్టి తీసుకెళ్ళిపోయి అక్కడ వేస్తున్నారనమాట. ఈ ప్లేస్ అంతా ఉంది చూసారా, మల్లెపూ చెట్లు భలే ఉండేవండి, మంచి కాపు కాసేది. అమ్మడానికి కూడా ఇప్పుడు ఏమీ లేకుండా అయిపోయిందనమాట. ఇప్పుడు ఓన్లీ ఇంట్లో పాలు మాత్రమే, పాలు పోస్తే ఆ డబ్బులు మాత్రమే. ఇప్పుడైతే పూలు ఏం కాయట్లేదు కదా, డబ్బులు ఏమి అంతగా రావట్లేదు. ఇప్పుడు మొన్న వర్షాలకి అన్నీ పాడైపోయినాయి అనమాట. ప్లీజ్ కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.